పొద్దున్న లేవంగానే బ్రష్కు పేస్ట్ పెట్టుకొని వచ్చి అమ్మ ఏం టిఫిన్ చేస్తాను అని అడుగుతారు పిల్లలు. ఏం చేయాలనో చెప్పంటే ఏదో ఒకటి చేయి, తొందరగా ఆకలి అవుతుంది అనగానే ఉప్మా చేయన్న మరి అంటే అసలే అద్దంటారు. అటుకులు పోన్కేయన్న అంటే అవైతే మొత్తమే అద్దంటారు. ఇప్పుడు జొమాటోలో ఆఫర్లు ఉన్నాయి కదా అన్ని తక్కువ రేటు కానీ బ్రెడ్ గుడ్లు బుక్ చేసినవి ఉండే, దాంతో తొందరగా బ్రెడ్ ఆమ్లెట్ చేసి ఇచ్చిన. నిమ్మకాయ పిండుకొని సప్పుడు చేయకుండా తిన్నారు. మా ఇంట్లో ఒక పిల్లి ఉంటుంది, అంటే చుట్టుపక్కల అన్ని ఇళ్ళల్లో తిరుగుతుంది. అది సంవత్సరానికి 4 ఈతలు ఈనుతుంది. ఈనినప్పుడల్లా 4 పిల్లలు పెడుతుంది. అంటే 4 నాలుగు 16 పిల్లలు సంవత్సరానికి గంటదన్నమాట. అది ఈనిన ప్రతిసారి చిన్న పిల్లల్ని తీసుకొచ్చి మా ఇంట్లో పెడుతుంది. ముద్దుగా ఉన్నాయి కదా అని పెరుగన్నం అట్లనే పాలు కలిపి పిల్లులకు పెడితే కొంచెం పెద్దగా అయినాక ఎట్లా చేసినాయి చూడుర్రి, ఇల్లంతా పెంట పెంట చేసినాయి. ఏం చేసుడు, తీసేసి స్నానం చేసి తర్వాత వంట చేసుకుని మొదలుపెట్టిన. ఉగాది రోజు ఆదివారం కాబట్టి ఆ రోజు చికెన్ మటన్ తెచ్చుకోలేదు, అందుకని ఇవాళ చికెన్ తెచ్చి ఫ్రై చేసుకున్నాం. కారం కారంగా ఘాటుగా కొత్త కారంతో వండిన సూపర్ టేస్ట్ ఉంది.